వివరాలకు వెళ్తే కేంద్ర ప్రభుత్వం పథకాలకు బీజేపీ నాయకుల పేర్లు పెట్టుకోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా నిరుపేదలను గుర్తించి ఇండ్లు ఇచ్చిన ఇందిరమ్మ పేరు పెడితే తప్పేంటి అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తుంటే బీజేపీ ఓర్వలేకే విమర్శలు చేస్తుందని ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ గద్దర్ను అవమానించిందని ఇప్పుడు బీజేపీ కూడా అవమానిస్తుందన్నారు. తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిని గుర్తించడం లేదని మండిపడ్డారు.
బండి సంజయ్ గారి వ్యాఖ్యలు ఈ మధ్యలో మరింత మరింత విడ్డూరంగా కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం పథకాలు వాళ్ళ బీజేపీ నాయకులు పెట్టుకోవచ్చట. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లుకు దేశవ్యాప్తంగా నిరుపేదలందరూ కూడా ముందుగా గుర్తించి ఇల్లు ఇచ్చింది ఇందిరమ్మ. అలాంటి ఇందిరమ్మ పేరిట మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటే కూడా ఏదో ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఈరోజు నక్సలైట్గా ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళ పార్టీలో చేర్చుకొని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు, ఎంపీ టికెట్ ఇవ్వచ్చు, వాళ్ళ పేర్లను అధ్యక్షుల పేరు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ఈ విధంగా ఓ తెలంగాణ వాది అయినటువంటి, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినటువంటి ఓ gaddar గారి పేరు ప్రతిపాదిస్తే ఇంత ఎందుకు రాద్ధాంతమని అడుగుతున్నా.
పద్మ అవార్డులపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. పద్మ అవార్డుల్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై వివక్ష చూపుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించి 10 సంవత్సరాల పైచిలుకు జరిగింది. నిన్నటి పద్మ అవార్డులతో ముఖ్యమంత్రి revanth reddy గారి సిఫార్సులను లెక్క చేయకుండా అన్ని రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ ఇస్తూ తెలుగు రాష్ట్రంలో విడిపోయినటువంటి తెలంగాణలో ఇవ్వాల్సినవి అడిగినవి ఇవ్వకుండా ఉండడాన్ని చూస్తుంటే ఈ రాష్ట్రానికి ఇంకా కూడా నరేందర్ మోడీ గారి ప్రభుత్వంలో గుర్తింపు రానట్టుగా ఉంది. 8 మంది ఎంపీలయ్యరు, ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్లు రిప్రజెంట్ చేస్తున్నటువంటి రాష్ట్రానికి పద్మ అవార్డులు ఇవ్వకపోవడము మనం ఆలోచించాల్సిన విషయము. మన ఆత్మగౌరవము, మనము ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలని ఎన్నో బలిదానాలతో తెచ్చుకున్న రాష్ట్రానికి ఈ రోజు వరకు గత 10 సంవత్సరాల్లో kcr పరిపాలించినా గానీ అప్పుడున్నటువంటి కేసీఆర్కి వారికి ఉన్నటువంటి వైర్యం సరే అప్పుడు ఏదో పడలేదనుకున్నాం. ఇప్పుడు మేము అన్ని విధాలుగా వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత ఇస్తూ మనం సిఫార్సులు చేసినవి కూడా పట్టించుకోకపోవడాన్ని మాత్రం డెఫినెట్గా తప్పుపడుతున్నాం. వారి వైఖరిని మార్చుకోవాలంటున్నాం. రానున్న బడ్జెట్లో కూడా తెలంగాణ అనే ఒక రాష్ట్రం ఉంది, తెలంగాణ అనే రాష్ట్రానికి విభజన హామీలున్నాయి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ట్యాక్సులు కడుతుర్రు, తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైనటువంటి టాక్సేషన్ సిస్టంతో సెంట్రల్ గవర్నమెంట్కి రావాల్సిన వాటా ఎక్కువ శాతం తెలంగాణ నుంచి పోతుంది, మాకు రిటర్న్ రావాల్సింది కూడా ఉంది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి 8 మంది ఎంపీలను, ఇద్దరి కేబినెట్ మినిస్టర్లను, నరేందర్ మోడీ గారిని విన్నపించుకుంటున్నా, తెలంగాణను గుర్తించాలి, తెలంగాణ ఆత్మ గౌరవం గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి క్యాంప్ కార్యాలయంపై జరిగిన దాడి వివరాలు తెలుసుకునేందుకు పీసీసీ ఏర్పాటు చేసిన కమిటీ ప్రతినిధులు సమావేశమయ్యారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను పీసీసీ కమిటీ సభ్యులతో పంచుకున్నారు. అధికారిక కార్యక్రమాల్లో ఏమాత్రం సంబంధం లేకుండా ఎమ్మెల్యే వారి అనుచరులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, అధికారులు కూడా అలాగే ఉన్నారని స్థానిక నాయకులు పీసీసీ కమిటీ సభ్యుల ఎదుట వాపోయారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం దాడిపై పోలీసులు పెట్టిన కేసులపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నట్లు తెలిసింది. అయితే పీసీసీ కాంగ్రెస్ కమిటీ సభ్యులు కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ తాము అండగా ఉంటామని చెప్పినట్లు తెలిసింది. తాను కూడా 4 సార్లు ఓడిపోయి నాయకులు గెలిచినట్లు కమిటీ సభ్యులు వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ కార్యకర్తలకు వివరించారు. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ కార్యకర్తలు 11 సమస్యలపై రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పెద్దలకు నివేదిస్తానని ఆది శ్రీనివాస్, వినోద్ రెడ్డిలు స్పష్టం చేశారు.
రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం నేను పార్టీ ఉపాధ్యక్షునిగా మరి శాసనసభ్యులైనటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు ఈ గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి పటాన్చెరులో సంఘటనలు జరుగుతున్నటువంటిపై కార్యకర్తల ముఖ్య నాయకుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోమని పార్టీ పరంగా మాకు ఇచ్చిన ఆదేశం. ఆ ఆదేశానుసారం భాగంగా డిసిసి అధ్యక్షులు పెద్దలు వారి ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన ముఖ్య నాయకులు వారి అభిప్రాయ సేకరణ జరిగింది.
మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి పెద్దలు మరి నిర్మల గారి అధ్యక్షతన ఇక పట్టణ చేరువలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సమాచారం ఇచ్చి ఈరోజు సాయంత్రం మండలాల వారీగా మున్సిపల్ వారీగా పటాన్చెరు ఉన్నటువంటి 111, 112, 113 డివిజన్లుగా, మరి అమీన్పూర్కు రూరల్ మండలంగా ఉన్నటువంటి ప్రాంతం కానీ, లేకపోతే పటాన్చెరుకు రూరల్ మండలం ఉన్నటువంటి అందరి నాయకత్వంతో SC cell, ST cell, BC cell, minority cell, Kisan cell, PC member, block Congress అధ్యక్షులు, మండల ప్రెసిడెంట్లు అందరి అభిప్రాయాలను మరి క్షుణ్ణంగా తీసుకోవడం జరిగింది. తదుపరి ఇంకా ఇప్పుడు ఈ సమస్య మరింత అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో కలత చెందే విధంగా ఉండకుండా ఉండాలని చెప్పని కలిసి ప్రభుత్వ ప్రజా సంక్షేమ కార్యక్రమం పేద ప్రజలకు అందించడంలో మనం సక్సెస్ఫుల్గా సేవాభావంతో ముందుకు ఏ విధంగా పోవాలని చెప్పిన సూచన సలహాలు తీసుకొని, ఇంతకుముందు మా అన్న చెప్పినట్టుగా మరి ఎమ్మెల్యే గారి అభిప్రాయం కూడా, అదేవిధంగా శ్రీనివాస్ గారి అభిప్రాయం, ఇప్పుడే మధు గారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. డీసీ అధ్యక్షురాలు పెద్దలు నిర్మల గారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దల అభిప్రాయం కూడా తీసుకోవాల్సి ఉంది.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కప్పపహాడ్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలో భాగంగా 4 పథకాలను ప్రారంభించారు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తుందని, అందులో భాగంగానే నేడు prajapalana కార్యక్రమమని నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలైన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని, మొదటి ప్రాధాన్యతగా వారికి పథకాలను ఇస్తున్నామని అన్నారు. ప్రతిపక్షాలు ప్రజల్లో ఆందోళన సృష్టిస్తున్నాయని, ప్రజలు వారి మాటలు నమ్మి మోసపోవద్దని హితవు పలికారు.
వాళ్ళకు కూడా అదే చెప్పిన, మీకు ఎవరికి లేకున్నా ఆ బాధ్యత నాది. అధికార యంత్రాంగానికి నేను నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూస్తా అని చెప్పిన. వాళ్ళతో నేను చెప్పి చేపిస్తా, మీకు కూడా న్యాయం చేస్తా. మీరు కూడా వాళ్ళు వచ్చినప్పుడు సహకరించి, మనం ఏదో కొంతమంది ఏదో ఎదురు మాట్లాడారు, కలెక్టర్ పోతానో ఎవరు పోతానో, ఆ మాటలకు భయపడడానికి మేము సిద్ధంగా లేము. మీకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చే పథకాలు మీకు అందుతున్నాయా లేదా అనే కార్యక్రమం కోసమే మేము అందరం ఇక్కడ వచ్చినాం. అందుకే మీకు ఇచ్చి తీరుతా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి అదే చెప్తున్నారు. ఏ ఒక్కరికి రాకుండా నేనే బాధ్యత తీసుకుంటా. మనకు 73 గ్రామాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ మున్సిపాలిటీలు ఉన్నాయి. 73 గ్రామ పంచాయతీలలో ఏ ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
తెలంగాణ భరోసా విషయంలో ముఖ్యమంత్రి 15 నిమిషాల్లోనే మాట మార్చారని ktr విమర్శించారు. 12,786 గ్రామ పంచాయతీలు ఉంటే పథకాలు కేవలం 612 గ్రామాల్లోనే ఇచ్చారని ఆరోపించారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 12,000 కూడా ఇవ్వలేదని ktr మండిపడ్డారు. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం క్యాలెండర్ ఆవిష్కరించారు ktr. గాంధీ వర్ధంతి రోజు కాంగ్రెస్ మోసాలను ఎండగడుతూ ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టాలని విద్యార్థులకు సూచించారు.
420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. వచ్చినాక ఇప్పుడు ఇది 14 నెలనో 15 నెలనో నడుస్తుంది. ఇప్పుడు సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. revanth reddy గారికి నేను చెప్తున్నా, చేతనైతే ఈ 1,78,000 కోట్లు అనేది అయితే నరుకుతున్నావో ఎప్పటి లోపల ఇవి ట్రాన్స్లేట్ అయితే ఎప్పటి లోపల మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయో చేతనైతే చెప్పు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఒకటే స్పీచ్లా మొదలు ఏం చెప్పిండు, తెల్లారే వరకు అందరికి పైసలు పడతాయి అన్నాడు. 15 నిమిషాల్లో మాట మార్చేసిండు. ఎందుకు ఎరికేనా మార్చి 31 డబ్బాల ఓట్లు పడాలన్నా వద్దా? మరి ఓట్లు గుద్దాలంటే సుపెట్టాలి కదా దుకాణాలు. ఇగో అట్లా ఇవాళ మాటలు మాట్లాడుతున్నారు. జనవరి 30 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ వాగ్దానాలు, మోసపు వాగ్దానాలు ఇచ్చి సరిగ్గా 420 దిన్ అవుతున్నది. జనవరి 30 తారీఖు మహాత్మా గాంధీ హత్య చేయబడ్డ రోజు. అట్లాంటి రోజు బాపును తలుసుకుంటూ కాంగ్రెస్ మోసాన్ని యాద్ చేస్తూ ఏం సాధించింది కాంగ్రెస్ ఈ 420 రోజుల్లో అని ప్రజలకు గుర్తు చేస్తూ మహాత్మా గాంధీ గారి దగ్గరికి మనందరం పోదాం. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేటట్టు ఆదేశించండి అంటూ మరి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ బాపు బొమ్మ ఉంటుందో, ఎక్కడెక్కడ మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుందో ఆడ పోదాం.
ఇటీవల గుండెపోటుకు చికిత్స పొందిన సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్ కోలుకున్నారు. ఈ సందర్భంగా మోండా మార్కెట్లోని ఆయన నివాసంలో పలువురు ప్రముఖులు కలిసి పరామర్శించారు. పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డితో పాటు పలువురు నాయకులు పద్మారావు గౌడ్ను పరామర్శించారు. వీరితో పాటు ghmc అధికారులు పద్మారావు గౌడ్ను పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలోని సరస్వతిగూడ గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ద్వారా మంజూరైన లబ్ధిదారులకు సర్టిఫికెట్లను అందజేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేస్తామని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Chandrashekar, PSCS chairman Jayender Reddy, MRO, MPDO అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
లేకున్నా పేదోడు పేదోడే ఇస్తే సర్వే చేయడానికి అధికారులు సర్వే చేస్తామంటున్నారు, సర్వే చేయనియండి అని చెప్పి ఇన్నిసార్లు అప్లికేషన్లు తీసుకున్నా నేను రాలే మీటింగ్లకి. ఎందుకంటే మళ్ళీ ఎందుకు ఎవరైనా ఒక్కరు మాట్లాడింది అనుకో మళ్ళీ గొడవ అవుతుంది, మీకు నష్టం జరుగుతుంది అని రాలేదు. మొదటిసారి తీసుకున్నారు prajapalana అని అన్ని కాగితం ఇచ్చింది, అన్ని టిక్కు కొట్టుకున్నారు. అలా ఇల్లు లేని వాళ్ళు ఎవరు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరు, పెన్షన్ లేని వాళ్ళు ఎవరు, అన్ని టిక్కు కొట్టుకున్నారు. చూసినాం ఆయన మళ్ళీ వస్తుందని కులగణన సర్వేని సర్వే చేసింది ఇంటింటికి పోయి. ఆ రోజు ఏమన్నారు, కులం ఒకటే కాదు ఆ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా సర్వే చేస్తున్నామన్నారు. బాబు చేసుకోండి అని చెప్పినాం. మొన్న కూడా ఏం చేసిండ్రు, మళ్ళీ సర్వే చేసిండ్రు, మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వమన్నారు, ఇవ్వండి అని చెప్పినాం. ఎవరికి అర్హత ఉంటే, ఎవరు కావాలనుకుంటే వాళ్ళందరూ ప్రభుత్వం నుండి ఇది రావాలి అని అనుకుంటారో వాళ్ళందరూ ఇవ్వండి అని చెప్పినాం. ఈ రోజు వచ్చినాయి అని రాత్రి ఎండిఓ గారు ఫోన్ చేశారు. లోకల్ ఎమ్మెల్యేగా ఎంతమందికి వచ్చినాయి, ఎంతమందికి రాలేవు, రాకపోతే ఎందుకు రాలేదని అడుగుతాం. మళ్ళీ అడిగి ఇప్పించాల్సిన అవసరం ఉంది కదా. పైన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏం చెప్తున్నారు, అర్హత లేని వాళ్ళకి ఒక్కరు మిస్ అయినా ఒప్పుకోము.
రాష్ట్రంలో బీజేపీకి అనుకూలంగా వాతావరణం ఉందని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని బీజేపీ స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తమిళనాడు, కర్ణాటక బీజేపీ సహా ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి, పలువురు బీజేపీ నేతలు హాజరయ్యారు. రాష్ట్రంలో 70% మండలాల్లో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. ఖచ్చితంగా 3 స్థానాలు గెలిచి తీరాలని, 3 సీట్లు గెలిచే సానుకూల పరిస్థితులు బీజేపీకి ఉన్నాయని వెల్లడించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పూర్తిస్థాయి కమిటీలు, బూత్, అసెంబ్లీ, జిల్లా స్థాయిలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకుందామని అన్నారు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు బీజేపీ వైపే ఉన్నారని, మండలి ఎన్నికల ద్వారా దాన్ని బీజేపీ రుజువు చేయాలన్నారు. ఓటర్ను నేరుగా కలిసేలా ప్రచారం చేయాలని సూచించారు. భూస్థాయిలో పని విభజన, జిల్లా లేదా అసెంబ్లీ వారీగా వర్క్షాప్ త్వరలో నిర్వహించనున్నట్లు కిషన్ రెడ్డి చెప్పారు. పద్మ అవార్డుల జాబితాను పంపేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి పంపాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. గద్దర్కు ఎట్లా పద్మ అవార్డులు ఇస్తారని ప్రశ్నించారు. ఎంతమంది బీజేపీ కార్యకర్తలను మట్టు పెట్టారో తెలియదా అని అన్నారు. వందల మంది బీజేపీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఆందోళన చేస్తే నక్సలైట్లతో కలిసి హత్య చేయించిన వ్యక్తి గద్దర్ అంటూ వ్యాఖ్యలు చేశారు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తారు. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదు అంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు. ఎట్లు ఇస్తామన్నా, ఎట్లు ఇస్తాం, గద్దర్కి ఎట్లు ఇస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లు ఇస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలు చంపితే, మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి gaddar. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో gaddar. ఎట్లిస్తాం? మీరు వంశం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ బావాజన gaddar మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐహెచ్ ఎంక్వైరీ చేసింది gaddar గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ? ఇది ఈ రాష్ట్రము మరి పోయినసారి వచ్చినాయి పుట్టుబడి వచ్చింది తెలంగాణకు. అప్పుడు ఏమన్నారు మరి? అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు. ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డారు, ఎవరు అమాయకులు ఇలా బలైపోయారు, ఇవాళ ఎవరు లాభపడ్డారు, ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసిర్రు, ఎవరి సపోర్ట్ వల్ల, ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అన్ని తెలంగాణ ప్రజలు తెలుసు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తారు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా పటాన్చెరువులోని కాజీపల్లి గ్రామంలో నిర్మించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నిలుస్తుందని, గ్రామంలోని ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. జిన్నారం మండలం కాజీపల్లి గ్రామంలో కెమ్టెక్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో 1,09,00,000 రూపాయల అంచనా వ్యయంతో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను నిర్మించారు. అయితే ఈ పాఠశాలను నేతలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. అత్యాధునిక వసతులతో పాఠశాలల నిర్మాణం పట్ల పరిశ్రమ యాజమాన్యాన్ని అభినందించారు. పరిశ్రమల యాజమాన్యాలు తమ పరిశ్రమ గ్రామాల పరిధిలో సామూహిక సేవా కార్యక్రమాలు విస్తృతం చేయాలని కోరారు.
రేకుల షెడ్లో చదువుకున్నాం. రెండో తరగతి దాకా మేము చదువుకున్నప్పుడు మా ఊర్లో స్కూల్. అక్కడికి వెళ్ళి మీ కాజిపల్లి స్కూల్ ఇంత గొప్పగా నిర్మించిండ్రు. నిజంగా ఈ గ్రామ ప్రజలు ఎవరినైనా గుర్తుంచుకోవాలంటే గోపాలకృష్ణ గారిని ప్రతిరోజు కూడా గుర్తుపెట్టుకోవాలి. బంగ్లా కట్టినాం, మంచి కట్టినాం, 2 కోట్లు ఖర్చు పెట్టినాం, గ్రానైట్ వేసినాం, కలర్ఫుల్ వేసినాం. ఇలా దావత్ కూడా చేస్తున్నట్టున్నాడు సర్పంచ్ సాబ్, భోజనాల వాసన కూడా వస్తుంది. ఇవాళతో మన డ్యూటీ అయిపోతుంది. ఇక రేపటి నుంచి మళ్ళీ ఎవరు ఈ స్కూల్ దిక్కు చూడరు. సో ఇందాక సర్పంచ్ గారు చాలా మాట్లాడినారు, మమత కూడా బాగా మాట్లాడింది మాజీ సర్పంచ్. మీ ఊరిని చూస్తే నాకు చాలా మంది రాజకీయ నాయకులు కనబడతా ఉన్నారు. చాలా కాలం క్రితం ఎప్పుడో రామకృష్ణ సార్ అని ఒక అడ్వకేట్ ఉండే, మా రామకృష్ణ గారు జిల్లా పరిషత్కి ప్రత్యక్షంగా ఎన్నికలు జరిగినప్పుడు జడ్పీ చైర్మన్ గా డైరెక్ట్ ఎన్నికైనటువంటి రామకృష్ణ గారి సొంత గ్రామం కూడా ఇదే గ్రామం. అంటే ఇటు మాట్లాడగలిగేటోళ్ళు, అటు లీడర్లు అయ్యేటోళ్ళు, ఇటు వకాలత్ చేసేటోళ్ళు చాలా మందికి పుట్టినీళ్ళు ఈ కాజిపల్లి. ఈ రోజు నేను మీకు అందరికీ ఒకటే ఒక అప్పీల్ చేస్తా ఉన్నాను. నా ముందు చాలా చిట్టాలు పెట్టినారు, ఇంకా చిట్టాలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. నేను అన్ని పనులు చేయాలంటే ముందు మీరు ఒక్క పని చేయాలి.
వచ్చే జూన్ 12వ తారీఖు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మా ఊరు నుంచి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా చదివేటువంటి ఏ ఒక్క పిల్లోడు కూడా ప్రైవేట్ స్కూల్ బస్ ఎక్కడు, ఆటో ఎక్కడని మీరు అందరు ప్రమాణం చేసి జూన్ 12వ తారీఖు రోజు ఈ ఊరికెళ్ళి ఒక్క పిల్లోడు కూడా 1వ తరగతి నర్సరీ ఇంకా PP1 PP2 ఇట్లా పంపిస్తుంటారు కదా, అట్లా పంపించే పిల్లలందరూ కాజిపల్లి బస్ స్టాండ్ దాటకుండా బయటకు పోతారని మీరు ప్రమాణం చేసి అమల్లోకి తీసుకొస్తే జూన్ 14వ తారీఖు నాడు మీ స్కూల్కి వచ్చి మీరు ఇచ్చిన అన్ని దరఖాస్తుల్ని శాశ్వతంగా పరిష్కరించిపోతారు.
బిల్డింగ్కి వెళ్ళాను. అక్కడ ఆ బిల్డింగ్లో వాళ్ళు ఆటోమేటిక్ లిఫ్ట్లు పెట్టారు. అప్పుడు ఆ కాంట్రాక్టర్ని అడిగాను, ఏంది బాస్ ఇట్లా హంగామా కట్టావు గవర్నమెంట్ 2 BHK అంటే, మన ఇంట్లో కట్టింది వాళ్ళు కూడా కట్టాలి అన్నాడు. సో అందుకని అదే స్ఫూర్తితో నేను ఈ స్కూల్లో కూడా టైల్స్ కూడా మా ఇంట్లో వేసిన టైల్స్ వేసాను, మా ఇంట్లో వేసే క్రాంప్టన్ ఫ్యానే పెట్టాను, మా ఇంట్లో పెట్టాను హ్యావెల్స్ లైటే పెట్టాను. ఎక్కడ నేను కాంప్రమైజ్ కాలేదు. కానీ నాది ఒకటే రిక్వెస్ట్, 2 months back మా స్టాఫ్ ఒకళ్ళు ఎవరో బొల్లారం స్కూల్కి వెళ్ళారంట. అక్కడ కూడా సిఎస్ఆర్ నిధులతో ఎవరో స్కూల్ కట్టారంట. కానీ అది దారుణమైన పరిస్థితిలో ఉందంట. కానీ ఈ స్కూల్ ఆ స్టేజ్కి తీసుకురాకండి, నాది ఒకటే రిక్వెస్ట్. నాకు ఇంత నేను కష్టపడి కట్టినందుకు మీ స్కూల్నే మీ గుడి అనుకోండి, మసీద్ అనుకోండి, వాటెవర్ మీ ఇల్లు అనుకోండి, నమ్మని మీ ఇల్లు అనుకోండి, అట్లాగా మెయింటైన్ చేస్తే I will be most happy. Sarpanch గారు చెప్పినట్టు నెక్స్ట్ నేను కట్టినప్పుడు ఆయనతో చెప్పింది ఏంటంటే, నెక్స్ట్ ఫ్లోర్ కూడా కడటానికి మీకు పర్మిషన్ వస్తే దానికి సరిపడాని కట్టేశాను నేను. కింద కూడా పై ఫ్లోర్ కూడా కడటానికే ప్లాన్ చేశాను నేను.
భూమి పర్యావరణ పునరుద్ధరణకు ప్రాధాన్యతనిస్తూ సరస్సు చుట్టుపక్కల శుభ్రపరిచే కార్యక్రమాన్ని ఏఎస్ఈజెడ్ విశ్వవిద్యాలయ విద్యార్థుల స్వచ్ఛంద సమూహం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో గ్రేటర్ hyderabad నగర డిప్యూటీ mayor మోతి శ్రీలత శోభన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సంజీవయ్య పార్కు వద్ద ఉదయం 8:30 ప్రారంభమైంది. దాదాపు 200 ఏఎస్ఈజెడ్ సభ్యులు పర్యావరణ పరిరక్షణలో భాగమై సరస్సు చుట్టుపక్కల శుభ్రపరిచారు. కాలేజీ విద్యార్థుల సమూహం పర్యావరణ పరిరక్షణలో తమ బాధ్యతను చాటి చెప్పింది. యువతగా మీరు చెప్పిన ఈ పర్యావరణ కార్యక్రమం గొప్పదని, తమను ఆహ్వానించినందుకు ధన్యవాదాలని డిప్యూటీ mayor అన్నారు. అయితే ముఖ్యమంత్రి revanth reddy నుండి అవసరమైన అన్ని విధాల సహాయం అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. శ్రీనివాస్ నగర్లోని మెథడిస్ట్ చర్చ్ దగ్గర వాటర్ వర్క్స్ లైన్ పనులను కార్పొరేటర్ సామల హేమ అధికారులు, నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ పనులకు 15 లక్షల రూపాయల వ్యయంతో పనులు చేపట్టినట్లు ఆమె తెలిపారు. త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కార్పొరేటర్ నాణ్యతా ప్రమాణాలు పాటించాలని సూచించారు. ప్రజలకు త్వరగా అందుబాటులోకి తెచ్చేలా పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారానికై కృషి చేస్తామని ఆమె తెలిపారు. అనంతరం స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
నకిలీ పత్రాలను సృష్టించి తమ స్థలాలను అక్రమంగా కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని Ekashila Nagar plot owners welfare association ప్రభుత్వాన్ని కోరింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు జుబేర్ అక్రమ్, రామ్రెడ్డి, చెరుకు శివారెడ్డి, ముత్తారెడ్డి తెలిపారు. మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామానికి చెందిన సర్వే నెంబర్లు 739 నుండి 749లో గల స్థలాలను 1985 సంవత్సరంలో వెంచర్ చేయగా వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు నిర్వహించి తాము కొనుగోలు చేసినట్టు చెప్పారు. సదరు భూమిపై కన్నేసిన కబ్జాదారులు నకిలీ ధృవపత్రాలు సృష్టించి స్థానిక అధికారులను ప్రలోభాలకు గురిచేసి తమ భూములను వ్యవసాయ భూములుగా చూపుతూ స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారని చెప్పారు. దీంతో తాము రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా తమకు అనుకూలంగా ఆదేశాలు జారీ చేసినట్టు చెప్పారు.
అందరూ కూడా దీని వెనకాల ఎవరున్నారు, ఎలా జరిగింది, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరున్నారు అని అందరు క్వశ్చన్స్ వేస్తున్నారు లాస్ట్ వన్ వీక్ నుండి. కానీ నేను ఎప్పుడో జరిగింది ఇన్సిడెంట్స్ కానీ ఎవిడెన్సెస్ కానీ నేను చెప్పలేను. నాకు జరిగింది మాత్రం నేను చెప్పుకోగలుగుతానండి. నాకు ప్లాట్ నెంబర్ 809, నా ప్లాట్ నెంబర్ 809 అండి, సర్వే నెంబర్ 744లో ఉంది. నేను 2008లో కొన్నాను. 2015-16లో ఎల్ఆర్ఎస్ అప్లై చేసుకున్నాను. నేను ఫుల్ ప్రొసీడింగ్స్ అని ఫుల్ పేమెంట్ చేశానండి. 2023లో నేను పర్మిషన్ అప్లై చేసుకుని పర్మిషన్ తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 14కి నేను భూమి పూజ చేసుకుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక 10 మంది రౌడీలు వచ్చి నన్ను బెదిరించారు, పని ఆపమని చెప్పారు. దాని తర్వాత నేను పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు రౌండింగ్స్కి వచ్చినప్పుడు వాళ్ళని పంపించడం జరిగింది. ఇల్లు మొత్తం ఫస్ట్ ఫేజ్ లో ఇల్లు మొత్తం కన్స్ట్రక్ట్ అయిపోయిన తర్వాత మార్చ్ 11కి నైట్ 11 o'clock 10:45 11 మధ్యలో ఒక జేసీబీ తీసుకొచ్చి మొత్తం కూల్చేశారండి.
ప్లాట్లు లోన్ రూపకంగా తన సొంత డబ్బు వారి సొంత డబ్బులతో కొనడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు కొన్ని ఇండ్లు కట్టుకున్నారు. అప్పుడు డెవలప్ కాని కారణంగా కొంత అలాగే ఉంచడం జరిగింది. వాళ్ళు ప్లాట్లు డెవలప్ చేసుకోలేదు. ఇది అదను చూసి 2005లో ఈ హర్ష కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏ వెంకటేష్ అండ్ టూ అదర్స్ కలిసి దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా వాళ్ళు మళ్ళీ మాకు అమ్మిన ఓనర్స్తో వాళ్ళు ఒక డాక్యుమెంట్స్ క్రియేట్ చేసడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఇమీడియట్లీ వాళ్ళు దాని మీద 40 కోట్ల లోన్ డిహెచ్ఎఫ్ఎల్తో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వాళ్ళు లోన్ కట్టలేని కారణంగా వాళ్ళు ఆ వెంచర్కు వచ్చి అప్పుడు దీన్ని మాకు ఇక్కడి నుంచి లోన్ వచ్చినప్పుడు అని తెలిస్తే మేము వెళ్ళి అతన్ని మొటేషన్ చేసుకున్నాడు. అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని మొటేషన్ చేసుకున్న తర్వాత మొటేషన్ ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆర్డీఓ రంగారెడ్డి 2010లోనే క్యాన్సిల్ చేసేసారు. అది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, అది మొత్తం ప్లాటెడ్ ఏరియా అని చెప్పి డిక్లేర్ చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత 2005లో అగ్రికల్చర్ ల్యాండ్ కొనుక్కొని తర్వాత 2006లో ఇతని ప్రోద్బలంతో డిపిఓతో లేఅవుట్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. అది.
ఈ నెల 24వ తేదీ మేడ్చల్ మండలం మునీరాబాద్ గ్రామ పరిధిలోని outer ring road bypass under bridge కింద వివాహిత దారుణ హత్యకు గురైన సంఘటన తెలిసింది. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మేడ్చల్ పోలీసులు కేసులో పురోగతి సాధించారు. కేసు విచారణలో భాగంగా 4 బృందాలతో స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించి పలు రకాల క్లూస్ సాధించినట్లు సమాచారం. ఇందులో భాగంగా హత్యకు గురైన మహిళ బోధన్కు చెందిన శివానందగా గుర్తించినట్లుగా సమాచారం. బతుకు తెరువు కోసం హైదరాబాదుకు వచ్చిన మహిళ ఇండ్లలో పనిచేస్తూ మరో వ్యక్తితో నివసిస్తుందని సమాచారం. మహిళా కుటుంబ సభ్యులను విచారిస్తున్నట్లు సమాచారం. హనుమకొండ జిల్లా కమలాపూర్ గ్రామానికి చెందిన షేక్ ఇమాన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేసి వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం.
24వ తారీఖు ఫ్రైడే రోజున సాయంత్రం 4 గంటలకి మేడ్చల్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. అందులో ఓఆర్ఆర్ దగ్గర కండ్లకోయ ఎగ్జిట్ నుంచి మునీరాబాద్ పోయే రూట్లో ఓఆర్ఆర్ కింద కల్వర్ట్లో ఒక గుర్తు తెలియని మహిళ మృతదేహము ఉందని చెప్పిన కంప్లైంట్ తోటి ఇమీడియట్గా మేడ్చల్ సిఐ సత్యనారాయణ వాళ్ళ టీము, మేడ్చల్ ఏసీపీ అందరూ కూడా ఆ స్పాట్కి వెళ్ళి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. ఆ రోజు వరకు మనకి ఆ మహిళ ఎవరో తెలియదు. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని మనం సెక్షన్స్ పాత సెక్షన్లు అయితే 302, 201, బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 103, 238 బిఎన్ఎస్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేపించడము టీమ్ ఆఫ్ డాక్టర్స్ తోటి. ఆ తర్వాత అక్కడ సీన్లో దొరికినటువంటి ఆధారాల ఆధారంగా ఆమె కట్టుకున్నటువంటి శారీ, తర్వాత ఆమె ధరించినటువంటి ఆభరణాలు, వీటన్నింటినీ ఇమ్మీడియట్గా ఫొటోస్ తీసి మా టీం అందరూ కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది.